ఏం చేయాలి?
Atu.
తీసుకుందామా తోటకూర?
Mm.
పోదామా ఇంకా తీసుకొని?
Mm.
ఇది తీసుకొని పోదాం, పోయి వంట చేసుకోవాలి కదా మధ్యాహ్నానికి మళ్ళా.
Mm.
ఎండ ఎక్కువ లేదు కదా, సంతోష్కి మంచిగా అనిపిస్తుంది పైననే. ఇంకా ఇప్పుడు టైం అయితే పన్నెండు అవుతుంది.
Mm.
ఇంకా తోటకూర మంచిగా వచ్చిందండి. ఇది ఎంత పుండి కూర, ఇక్కడ తోటకూర, ఇంకా వేరేతో కూడా ఉంది తోటకూర. ఇదైతే తీసుకుంటా. కొట్టొద్దు నాన్న, కొట్టొద్దు నాన్న. మొత్తం తీసుకుంటానండి తోటకూర అయితే. ఇప్పుడు తోటకూర అయితే మొత్తం తీసుకున్నానండి ఈ కుండీలా.
Mm.
ఇంత వచ్చింది ఫ్రెష్గా, ఎంత బాగుంది చూడండి, లేతగా ఉంది.
Mm.
ఇంకా ఏర్లు కట్ చేసిన, ఇది మొత్తం కడిగి కట్ చేసుకునేదే ఉంటుంది. ఇంకా ఒక ట్రబ్బులా ఒక పూటకు సరిపోతుంది అన్నట్లు.
Mm.
అది అది ఇప్పుడు ఏం తీసుకున్నా, అది పుండి కూర నాన్న, అది కొంచెం పెద్దగా కావాలి.
Mm. Mm.
ఇంకో పుండి కూర కదా, కొంచెం పెద్దగా అయినాక తీసుకుందాం, సరేనా?
Mm. Mm.
ఇంకా పోదాం పా కిందికి. ఇంకా ఇప్పుడు తీసుకోను,
K. Mm.
అది రేపన్నా ఎల్లుండన్నా తీసుకుందాం, ఒక రెండు మూడు రోజులు అయినాక తీసుకుందాం.
K.
అవన్నీ తీసుకున్నా, సరేనా? సరేనండి. ఇంకా మేము పోతాం, సంతోష్ నేను ఇద్దరం కిందికి. ఇంకా సంతోష్ రాడంట, ఇంకా పోతూనే ఉన్నాడు, ఏడుకోతాడో ఏమో.